యూనివర్సిటీ రెండు వేల ఇరవై మూడు డిగ్రీ ఫలితాల్లో సన్ ఇంటర్నేషనల్ విజయ భేరీ. Bachelor of hotel management లో university first rank, second rank, third rank. B S C food and nutrition లో university first rank, second rank, third rank. B Com computers లో university first rank, second rank. బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం. Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
మాకు డిజిటల్ టెక్నాలజీలో మాకు ఈ స్కిల్ ఉందని మీరు చెప్పగలిగే రోజు రావాలని నేను ఈ సభాముఖంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా కంప్యూటర్ని మనం, కంప్యూటర్ జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని మనం అవగాహన చేసుకోవాలి. కంప్యూటర్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ గురించి మనం తెలుసుకోవాలి. దాంట్లో ఉన్న ఎంఎస్ వర్డ్ కానీ, ఎంఎస్ ఎక్సెల్ కానీ ప్రతి ఒక్క దాన్ని ఇప్పటి నుంచే మీరు అలవాటు పరుచుకోవాలి. అంతేకాకుండా త్వరలోనే సాహసం డిజిటల్ హబ్ అనే దీంట్లో దీంట్లో భాగంగా మనం అంటే అతి త్వరలోనే ప్రతి ఒక్కరికి సాహసం డిజిటల్ హబ్ దీంట్లో భాగంగా మొత్తం అన్ని పాఠ మండలంలో ఉన్న పాఠశాల అన్ని పాఠశాలకి మనం డిజిటల్ స్కిల్స్ అనే ఒక పోటీని కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ పోటీల్లో కూడా మన పాఠశాల ఏదైతే ఉందో మన కేజీబీ పాఠశాల అనేది ముందుగా రావాలని నేను ఈ సభాముఖంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మధ్య చాలా మంది ఎంతో మంది ఆడపిల్లలు, ముఖ్యంగా మా మా నాయుడు గారికి తెలుసు యాక్చువల్గా, చాలా మంది ఆడపిల్లలు ఇంటర్మీడియట్ అయిన తర్వాత వాళ్ళు ఏం చదవటానికి అన్నది ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులు వాళ్ళు డబ్బును పెట్టలేక అర్ధంతరంగా పిల్లల్ని అక్కడికే అప్పటికే స్టాప్ చేయడం జరుగుతుంది. అటువంటి ఒక ఒక దీన్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రాజెక్ట్ చైత్ర అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే పిల్లలు ఉన్నారో, ఎవరైతే ఆడపిల్లలు చదువుకు నోచుకోలేని, ఎవరైతే బాగా చదువుకున్నారో వాళ్ళు చదువుకున్న ఒక జిజ్ఞాస ఉన్న మైండ్లో కానీ వాళ్ళు చదువుకోలేకపోతున్నారనే ఉద్దేశంతో అటువంటి ఆడపిల్లలను దత్తత తీసుకుని వాళ్ళకు కావలసిన ఫోర్ ఇయర్స్ అవ్వచ్చు, త్రీ ఇయర్స్ అవ్వచ్చు, ఏదైనా పర్వాలేదు, వాళ్ళకు కావాల్సిన complete financial assistance we are providing by the Sahasam. ఈరోజు ఒక ముఖ్య ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. ఈరోజు చందులూరు గ్రామంలో నేను పేరు చెప్పదలుచుకోవట్లేదు, అమ్మాయి చాలా బాగా చదువుతుంది. ఈరోజు.